హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగాళదుంప కర్రీ వండడానికి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెడీ చేసి పెట్టానండి. అదేవిధంగా నేను బంగాళదుంపలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇదిగోండి, నేను తొక్కలతో మాత్రమే బంగాళదుంప కర్రీ వండుతానండి ఎప్పుడూను. మా చిన్నప్పుడు మా ఇంటి దగ్గర కూడా మా అమ్మ వాళ్ళు ఇలాగా తొక్కలతోనే వండేవారండి. మా నాన్నగారు తొక్కలతోనే బాగుంటుందని ఇలాగే వండించేవారు. నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. మీకు కావాలంటే ఇలాగే వండుకోండి, లేదంటే తొక్కలు తీసేసి కూడా వండుకోవచ్చండి. నేను ఫ్రై చేసినప్పుడు అయితే తొక్కలు తీస్తాను. ఈ కర్రీ వండినప్పుడు మాత్రం ఈ విధంగా వండుతానండి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదండి, బ్యాచిలర్స్ గురించి మాత్రమే నేను వంటలు ఈజీ మెథడ్లో చెప్తానని. ఇది కూడా ఇప్పుడు బ్యాచిలర్స్ గురించి అనేది వచ్చానండి మీ ముందుకు. మీకు వచ్చిన వాళ్ళకి అవసరం లేదు, రాని వాళ్ళు మాత్రం నేర్చుకోండి, ఓకేనా? నేను ఎలా చేస్తున్నానో మీరు చూడండి. ఇదిగోండి, కర్రీ చేయడానికి ముందు స్టవ్ వెలిగిస్తున్నానండి. అదిగోండి, ఇప్పుడు నేను ఆయిల్ వేస్తాను. ఇదిగోండి, ఆయిల్ వేస్తున్నానండి. అందులో ఆల్రెడీ కొంచెం ఆయిల్ వేసేసింది ఉందండి, దానివల్ల ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీరు రెండోసారి చూపించాను. నేను ఒక చేత్తో వీడియో తీసుకుని ఒక చేత్తో వంటలు చూపిస్తున్నానండి. దానివల్ల ఒక్కొక్కసారి ఒక్కొక్క మిస్ అవ్వచ్చు, ఏమనుకోవద్దు. నేను మీతో చాలాసార్లు చెప్పాను కదండి, నేను ప్రతి వెజ్ కర్రీలో ఇదిగోండి జీలకర్ర ఆవాలు వేస్తానని. అవి వేగిని చూడండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేస్తానండి. అదిగోండి వేస్తాను. ఇప్పుడు ఇది ఒకసారి వేగిపోయాక మూత పెట్టేస్తానండి. మీకు నేను ఇంతకుముందు ఒక కర్రీ చేసినప్పుడు చెప్పాను కదండి, దోసకాయ కర్రీ చేసినప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కలిపేస్తానని. అలాగే మనం బంగాళదుంపలు వండేటప్పుడు కూడా ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసినప్పుడు దుంపలు వేసేయచ్చండి, ఇవి కూడా పచ్చివే కనుక. కానీ నేను ఇప్పుడు కొంచెం అర్థం కావాలని కొంచెం నీట్గా చేయాలన్న ఉద్దేశంతో ఫస్ట్ జీలకర్ర ఆవాలు వేస్తాను, అవి వేగాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను. ఇక ఇవి బాగా వేగాక అప్పుడు బంగాళదుంపలు వేస్తానండి. బంగాళదుంపలు వేసినప్పుడు చూద్దరు కానీ. ఇదిగోండి, కర్రీ మీద మూత పెట్టేద్దాము. ఇదిగోండి, ఉల్లిపాయలు ఎంతవరకు వేగినాయో చూద్దాము. అదిగోండి, ఈ విధంగా వేగినాయి చూడండి, మాడిపోకుండా సమానంగా వేగినాయి. బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మరొకసారి చెప్తున్నానండి, మీరు ఏ కూరైనా వండుకునేటప్పుడు ముందుగా పెద్ద మంట ఉన్నా పర్వాలేదు, తర్వాత ఎలా ఉల్లిపాయలు వేసినా ఏదేసినా మీడియం మంటలో పెట్టి ఉడకబెట్టుకోండి. కర్రీ ఎంత అయిపోయాక లాస్ట్లోనే ఒకసారి పెద్ద మంట పెట్టేసుకుని ఒక 2 మినిట్స్లో దింపేసుకోవచ్చండి. అంతేకాని ముందే పెద్ద మంట పెట్టారనుకోండి కర్రీ ఉడకదు, మీరు వేసిన నీళ్ళన్నీ ఇంకిపోతే మాడిపోతుంది. ఓకేనండి. కొన్ని కర్రీస్ వాటర్ వేసి చూపిస్తాను, కొన్ని కర్రీస్ వాటర్ వేయలేని కూడా చూపిస్తున్నాను కదండి. ఇప్పుడు ఇందులో తక్కువగా వాటర్ వేస్తానండి చూడండి. ఇప్పుడు బంగాళదుంపలు వేస్తున్నాను చూడండి.
ఇవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో బంగాళదుంపలు వేసేస్తున్నానండి. ఇదిగోండి, మనం బంగాళదుంపలు వాటర్లో ఎందుకు వేసుకోవాలి అంటే ముక్కలు కోస్తే నల్లగా అయిపోతాయండి. నల్లబడిపోకుండా ముక్కలు కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. దాని గురించి అనేసి ఈ విధంగా వాటర్లో వేసుకున్నాం అనుకోండి, ఎలా ఉన్న దుంపలు అలాగే ఉంటాయి. చూసారు కదండి, మనం బంగాళదుంప ముక్కలు కొంతమంది బాగా చిన్నగా కట్ చేసేస్తారు. నేను ఇలా మీడియం కట్ చేసుకున్నానండి. నాకు ఇలాగే ఇష్టం, మీకు ఎలా ఇష్టమైతే అలా కట్ చేసుకోండి. దుంపలు బయట నుంచి తెచ్చినప్పుడు ఎప్పుడైనా సరే నీట్గా కడుక్కోండి. ఒక్కొక్క దుంపలకి బాగా మట్టి ఉంటుందండి. ఈరోజు నేను తెచ్చిన దుంపలకైతే అంత మట్టి లేదు. నీట్గా కడుక్కోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా బాగా కడుక్కోవాలి. కొంతమంది కడగరండి. ఇప్పుడు బ్యాచిలర్స్ అయినా వాళ్ళు బద్ధకం వచ్చేయచ్చు కదా, కొంచెం కడుక్కోండి. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటే మనం శుభ్రంగా చేసుకోవాలండి. అర్థమైందా? మనం ఎంత శుభ్రంగా చేసుకుంటే అంత బాగుంటుంది. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు దీన్ని మూత పెట్టేస్తున్నాను. నేను కర్రీ వండేటప్పుడు మౌత్ ప్రాబ్లం వచ్చి మాటలన్నీ కట్ అయిపోయినాయండి, అంటే పడలేదు. దానివల్ల నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఇప్పుడు. అదిగో చూడండి, ఇందాక మూత పెట్టేస్తున్నాను అన్న దగ్గర నుంచి మీకు ఏమీ అర్థం అయ్యి ఉండదు, దాని గురించి మళ్ళీ మాట్లాడుతున్నాను. అదిగోండి, బంగాళదుంప ముక్కలు బాగా వేగుతున్నాయి కదండి. ఇప్పుడు అవన్నీ బాగా వేగేసాక అంటే ముందుగా చెప్పేస్తానండి. నేను ఒక చేత్తో వీడియో తీసి పెట్టడం వల్ల అనుకుంటండి, నా పిన్ను మరి కరెక్ట్గా పెట్టానో లేదో మరి 2-3 సార్లు తీయాల్సి వచ్చింది, తీశాను. దానివల్ల నేను మధ్యలోనే అక్కడ కర్రీ వండుతూ మీతో మాట్లాడిన విషయాలన్నీ నేను మిస్ అయిపోయినాయండి. ఎందుకంటే నేను మాట్లాడేస్తూనే ఉన్నాను, నేను రికార్డ్ అవుతుందేమో అని అనుకున్నాను, నాకు అవ్వలేదు అని నేను వీడియో అంతా చూశాక తర్వాత తెలిసింది నాకు. అయినా కర్రీ ఎలాగో నేనే వండాను కనుక నాకు తెలుస్తుంది కదండి. ఇప్పుడు అందుకనే నేను మళ్ళీ ఇంకొకసారి వాయిస్ ఓవర్ ఇద్దామని వీడియోని మళ్ళీ స్టార్ట్ చేశాను. అదిగోండి, బంగాళదుంప ముక్కల్ని 50% వరకు ఉడికిపోనాయండి. అదిగో చూడండి, అలా 50% వరకు ఉడకబెట్టామనుకోండి మనకు వాటర్ తక్కువ పడుతుంది. మళ్ళీ వాటర్ ఎక్కువ వేసి వండామనుకోండి కూర టేస్ట్ అనిపించదు. అదిగోండి, ఇప్పుడు మనం అందులోకి కొంచెం పసుపు వేసాను చూడండి, ఒక స్పూను, అంటే చిన్న స్పూనేనండి అది, స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు పసుపు తర్వాత ఒక కారం అండి, సరిపడా కారం. కారం ఎప్పుడైనా సరే ఎక్కువ వేసుకోవద్దండి, అది ఎవరైనా సరే మనం ఎక్కువ వేసుకోవద్దు, తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ వేసుకుంటే మనం కూర మళ్ళీ తినలేం కదండి. ఆ వీడియో ఒక చేత్తో తీయడం వల్ల నాకు సరిగ్గా పడలేదండి. కారం చూసి ఎక్కువైపోయిందని ఎవరో అనుకోవద్దు. ఆ కర్రీలోకి ఆ కారం సరిపోద్దండి. 350 గ్రాముల బంగాళదుంపలు కనుక. నేను ఉప్పు వేసిన క్లిప్పు మిస్ అయిపోయిందండి, అది క్లిప్పింగు. ఉప్పు వేసేటప్పుడు వీడియో తీసానేమో ఆన్ చేసానేమో అనుకున్నానండి, అయితే ఆన్ చేయలేదు. ఇప్పుడు దాంట్లో వాటర్ వేయాలి చూడండి. అదిగోండి, వాటర్ తీసుకున్నాను కదా, ఇప్పుడు వాటర్ వేస్తున్నాను చూడండి.
ఇప్పుడు వాటర్ వేసాక ఒకసారి కలపాలి. కలిపేసాక ఒక 5 నిమిషాలు వరకు కొంచెం పెద్ద మంట పెట్టుకోవాలండి. అంటే మంట 5 నిమిషాలు కాదు, ఒక 5 నిమిషాలు మనం వాటర్ వేసాక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. కాకపోతే ఈ నీళ్లు మరిగే వరకు కొంచెం పెద్ద మంట పెట్టుకోవాలండి. కొంత పెద్ద మంట పెట్టుకుంటే అదిగోండి పెద్ద మంట పెట్టాను నేను. ఇవన్నీ ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పానండి. అదే ముందు నేను రన్నింగ్లోనే చెప్పాను కర్రీ వండుతున్నప్పుడే. ఒకప్పుడు మూత పెట్టాను. అయితే చెప్తే నేను అందులోకి వచ్చేసిందేమో రికార్డ్ అయ్యింది అనుకున్నాను. లాస్ట్లో చూసేసరికి రికార్డ్ అవ్వలేదు, అయ్యో అనిపించింది. ఇంకా సరే వాయిస్ ఓవర్ ఇద్దాంలే అని చెప్పేసి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. వీడియోని ఒకసారి చెక్ చేసుకుని అదిగోండి ఒకసారి బాగా కూర కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపడగా వేసానండి నేను అయితేనే. మీకు చాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోవాలండి. అంతేకాని కూర ఉడికేటప్పుడు వాటర్ ఉన్నప్పుడు చూసుకుంటే ఉప్పు ఎక్కువ అయిపోద్దండి మీకు. అదిగోండి నేను మసాలా వేస్తున్నానండి. పచ్చి మసాలా ఇంట్లో రుబ్బింది ఉంది, అది వేస్తున్నాను. అసలు నిజానికి చెప్పాలంటే గరం మసాలా పౌడర్ కానీ బిర్యానీ మసాలా పౌడర్ అదో కొంచెం అదో కొంచెం వేస్తానండి. అల్లం విడిగా చేసుకుంటాను. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను గరం మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, మళ్ళీ బిర్యానీ మసాలా పౌడర్ పట్టుకుని పెట్టుకుంటానండి ఇంట్లో, ఎప్పటికి ఉంటాయి నాకు. అదిగోండి ఇప్పుడు నేను పచ్చి మసాలా ఇంట్లో ఉంది కనుక అది కొంచెం వేస్తున్నానండి. నిన్న ఏదో కర్రీకి అవసరం వచ్చి రాత్రి చేసామండి, అది ఇంకా కొంచెం ఉంటే అందులో వేసేసాను. ఇప్పుడు అదిగోండి ఇప్పుడు మూత పెట్టేశాను. ఇప్పుడు ఈ కర్రీని ఒక 10 నిమిషాల పాటు, 10 నిమిషాలు 8 నిమిషాల నుంచి 10 నిమిషాల లోపు మీడియం మంటలో పెట్టి ఉడకనివ్వాలండి. ఉడికాక అప్పుడు మనం అదిగోండి ఇప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకున్నాను ఉడికేటప్పుడు వేయడానికి. కర్రీ అంతా అయిపోయాక లాస్ట్లో కూడా కొంచెం మళ్ళీ వేస్తానండి. నెమ్మదిగా కలిపేసి మూత పెట్టేసి ఉంచుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, బ్యాచిలర్స్కి మాత్రమే నేను వంటలు వాళ్ళు చూస్తారన్న ఇది మీద చేస్తున్నానండి. వంటలు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చూస్తున్నాం కదా, రాలేదని ఎవరిని అనడానికి లేదు, అందరికీ వంటలు వచ్చు. కానీ నేను చాలా ఈజీ మెథడ్లో చెప్పాను కదండి, బ్యాచిలర్స్ వాళ్ళందరూ నేర్చుకుని వండుకుంటారని ఈజీ మెథడ్లో చెప్తున్నాను. ఇవే కాదు ఇంకా కొన్ని ఐటమ్స్, ఇంకా కొన్ని వంటలు నేను చేసి చూపిస్తానండి తర్వాత. ముందు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి పెడుతున్నాను. బంగాళాదుంప ఫ్రై చేసుకోవచ్చండి, బంగాళాదుంప కుర్మా చేసుకోవచ్చు. చిన్న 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 ముక్కలుగా కట్ చేసి వట్టి దుంపలనే ఫ్రై అండి. నేను ఇందాక చెప్పిన బంగాళదుంప ఫ్రై ఏమో ఉల్లిపాయలు పోపులు అన్నీ వేసి చేస్తాము. చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసిందేమో వేరే ఫ్రై అండి అది. నేను వీలుంటే తర్వాత అవి కూడా చేసినప్పుడు మీకు వీడియో పెడతానండి. నేను చేస్తానండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఏమేం చేయాలో అన్నీ మైండ్లో ఉన్నాయి నాకు, అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి పెడతానండి. అదిగోండి కూర ఒకసారి తిప్పుతున్నాను, దగ్గరకు వచ్చింది చూడండి.
అదిగోండి, మనం ఎప్పుడైనా సరే కూర మాడిపోకుండా చూసుకోవాలి. పెద్ద మంట పెట్టద్దు, మీడియంలోని. ఇంక దగ్గర అయిపోయిందండి. బంగాళదుంప కూర ఇంకొక విషయం మీకు చెప్పడం మర్చిపోయాను నేను. కొంచెం వాటర్ ఉందనగానే దింపేసుకోవాలండి. మొత్తానికి దగ్గరగా అయ్యే వరకు ఉంటే మొత్తం దుంపలు పీల్చేసుకుంటుందండి, మనం తినలేము. అదిగోండి, స్టవ్ బంద్ చేసేసాను. అదిగోండి, కూర రెడీ అయింది. అదిగోండి, మరి మీకు ఈ కూర నచ్చిందని అనుకుంటున్నానండి నేను. బంగాళదుంప కూర నచ్చిందో లేదో మీరే చెప్పాలి. మరి మీరు కూడా ట్రై చేయండి. బ్యాచిలర్స్ మీరు అందరికీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు కూడా ఈ విధంగా కర్రీని ట్రై చేయండి, వండండి. ఎందుకంటే నేర్చుకొని వండండి, అంటే రాని వాళ్ళు ఎవరైనా ఉంటేనే. ఓకేనా అండి? మరి నేను చేసిన ఈ కర్రీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే మాత్రం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా అండి? మరి నేను ఆడియో ఒకటి ఫస్ట్ వీడియో అయిపోయిందండి, తర్వాత దానివల్ల కొద్దిగా లేట్.